ఓరి నాయనో, జస్ట్ వన్ సెకండ్లో గుండె ఆగినంత పని అయింది. దారిలో ఒక చిన్న యాక్సిడెంట్. ఎగ్జాక్ట్గా మార్నింగ్ వన్ థర్టీ కల్లా బయలుదేరాము వెలంకిని నుంచి బిట్రగుంటకి. అండ్ యాక్సిడెంట్ గురించి కూడా లాస్ట్లో చెప్తాను. అండ్ నైట్ అయిపోయేసరికి బైపాస్ రోడ్ మీద పడేదాకా కొంచెం టెన్షన్గానే ఉండింది నాకైతే. లోన్లోనే చాలా టెన్షన్తో ఉన్నాను. ఏదైతేనే బైపాస్ రోడ్ మీదకి అయితే వచ్చేసాం. ఇంక ఈ రోడ్ మీద నుంచి కొంచెం రిలీఫ్ అయ్యాను నేను చాలా. మా హస్బెండ్ మాత్రం తగ్గేదే లేదన్నట్టుగా డ్రైవింగ్ చేస్తూనే ఉన్నాడు. ఎక్కడ కూడా బండి అనేది అసలు ఆపలేదు. పాపకేమో ఫుల్ ఫీవరు, సిరప్స్ వేయడం వల్ల ఫీవర్ కొంచెం కంట్రోల్ అయ్యి బాగా నిద్రపోతుంది. నేను వచ్చేదారిలో పాండిచేరిలో ఎక్కువగా మంచుగా ఉన్నింది. చూసారా స్నో ఎంత పడుతుందో, చాలా ఎక్కువ ఉన్నింది అక్కడ మాత్రం స్నో. అసలు ఏసీ వేసుకోలేదు, ఫుల్గా ఆపేసాము ఏసీని. ఇంతకీ సాంగ్ ఎందుకు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? మా హస్బెండ్ చూడండి ఎలా పాటలు పాడుతున్నాడో. తను పాటలు పాడేది నేను వీడియో తీస్తున్నానని చెప్పి టప్పని ఆపేశాడు పాడడం. పాడు పాడు అంటే సర్లే తీసుకుంటే తీసుకో వీడియో నాకెందుకు అని చెప్పి మళ్ళీ పాడడం స్టార్ట్ చేశాడు. అందుకే వీడియో తీశాను.
కార్ డ్రైవింగ్‌లో కూడా ఫుల్ ఫైటింగ్ చేసుకుంటున్నారు వీళ్ళు అసలుకి. నాకేమో పిచ్చ నిద్ర వచ్చేస్తుంది. ఓకే, జర్నీ అంతా బాగుంది. మధ్యలో ధనామని ఒక సౌండ్ వచ్చేసింది. అసలుకి కార్‌లో నేనైతే ఎంత భయపడ్డానో అంత భయపడ్డాను. ఏమైంది ఏమైందంటే మా హస్బెండ్ చెప్పట్లేదు. అని ఇంకా కార్ ఆపేసి కిందకి దిగి వెళ్ళి చూస్తే ఇదిగో ఇట్లా జరిగిపోయింది. సడన్‌గా కుక్క అయితే అడ్డం వచ్చేసింది. అది రావడం వల్ల నా నెంబర్ ప్లేట్ ఇరిగిపోయింది. ముందంతా చూసారా ఎంత అట్లా ఇరిగిపోయిందో. అక్కడ చూసి అక్కడ ఇరిగిపోయింది. ఇక్కడైతే అసలుకి ఆ షేప్‌లోనే ఒక బొక్క పడిపోయింది. అది సడన్‌గా వచ్చేసింది అసలుకి రోడ్డు మీదకి. నెంబర్ ప్లేట్ అక్కడ ఎక్కడో పడితే వెళ్ళి తీసుకొని వచ్చుకున్నాము. దాని మీద చూస్తే బ్లడ్ అంటుంది. అసలు ఆ కుక్క మాయమైపోయింది. అది ఎటు పోయిందో కూడా తెలియలేదు. ఇంటికి రీచ్ అయిపోయిన తర్వాత పాప బాబు అయితే చూడండి వాళ్ళ నానమ్మని వాళ్ళ పెద్దమ్మని చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో అసలుకి. మెయిన్లీ మా రాకీ అయితే చాలా మిస్ అయింది నన్ను.
పిల్లో అబ్బో ఒళ్ళు వేడిగా ఉంది కదా మీ పిల్లకి. అమ్మా ఓ తల్లిగా
మందులు పోసా వద్దున. ఇంకలే ఇంకలే లేరా కేలే.
మా బంగారం పిల్లో, చక్కని కొండ సన్నజాజులు తల్లి.
మా రిటర్న్ జర్నీ అయితే ఇలా జరిగిపోయింది మొత్తం. ఓకే అండి, మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.